ఇలా గోల్డ్ ఏసుకొనెళ్తే మిమ్మల్ని ఎవరు ఏసుకొనెళ్లరా?
అలవాటయిపోయింది ఇంటర్ నుంచి.
<clears throat> ఎందుకంత గోల్డు?
చేతికి అలాగే ఉంటాయి. తీసేసాను ఇంకా.
హ్మ్.
నేను ఇష్టం అంతే.
పిచ్చా? లేకపోతే ఏంటి? ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు కూడా అలానే ఏసుకొనెళ్తారా?
హ్మ్. బీరువాలో పెట్టుకుంటే సేఫ్టీ కాదు.
ఆ! అదోకేలే. ఇప్పుడు ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు కూడా ఇలానే ఏసుకొని వెళ్తుంటారా?
ఆ! ఇలాగ.
అప్పుడు ఏమి జారిపోవడం లేకపోతే హ్మ్.
హ్మ్. ఎప్పుడో ఒకసారి నా బ్రాస్లెట్ పోయింది. తులంది. ఆ తర్వాత పెద్ద ఇయర్ రింగ్ ఒకటి పోయింది.
ఓకే.
ఒక చైన్ అంతే.
హ్మ్.
ఇంకేమి పోలేదు.
ఓకే. ఇప్పుడు చాలామంది డాన్సర్‌గానే రావాలని చాలామంది స్టేజ్ డాన్సర్‌గా రావాలనుకుంటున్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మీరేమి సజెస్ట్ చేస్తూ ఉంటారు?
ఈ ఫీల్డ్ ఎందుకు ఎంచుకోవద్దని చెప్తా. ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
హ్మ్.
సో, కాంపిటీషన్ టైమ్‌లో వాళ్ళొస్తే కరెక్ట్ కాదు.
ఓకే.
వద్దు అని చెప్తాను.
ఎందుకని?
కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
కాంపిటీషనొస్తే ఏమో వాళ్ళు గూడా ఆడియన్స్‌ని అట్రాక్ట్ చేసుకోగలరేమో గదా! అదెందుకు ఆలోచించలేదు?
ఈ ఫీల్డ్ అంటే <clears throat> మనం వాళ్ళ మంచి కోసం చెప్తున్నాము. రావద్దనే చెప్తున్నాను. లేదు వస్తానంటే ఇంక వాళ్ళిష్టం. ఇంకా.
ఈవెంట్స్ చేపిచ్చుకొని డబ్బులివ్వకుండా ఎగ్గొట్టిన హ్మ్.
చాలా మంది ఎగ్గొడతారు. నాకెవరు ఎగ్గొట్టలేదు.
హ్మ్.
ఎగ్గొడితే నేను ఊరుకోను.
హ్మ్.
చాలా మంది ఎగ్గొడతారు. చాలా ఇబ్బందులు పడతారు.
హ్మ్.
చాలా నాకు తెలిసి లాక్‌డౌన్ టైమ్‌లో చాలా మంది డాన్సర్‌లు ఇబ్బంది పడిపోయారు.
ఓకే.
చాలా మంది అప్పుల పాలైపోయి.
లాక్‌డౌన్ అన్నారు కాబట్టి లాక్‌డౌన్‌లో ఈ డాన్సర్స్ అందరూ ఎలా వాళ్ళకి ఇన్‌కమ్ అనేది ఎలా?
అందరి గురించి నాకు తెలీదు.
హ్మ్.
నాదైతే డబ్బులు దాచుకున్నాను.
మీరంటే పెద్ద బ్యాంకుంది కాబట్టి గట్టిగా 20,000, 30,000 తీసుకుంటున్నారంటే ఈవెంట్‌కి.
అలా ఏం అప్పట్లో 20,000 ఇంకా 5,000 అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు లాక్‌డౌన్ దాటిందో అప్పుడు అమౌంట్ ఎక్కువైంది.
అదే మీకుందా? లేదా? మీకెన్ని గదులు అప్పటి నుంచి మొదలైందా మీకు? ఆ 20,000, 30,000?
ఇంకా డబ్బులు అంటే Anchoring mass అంటే మధువే గుర్తొస్తది.
<clears throat> హ్మ్.
ఈ వైజాగ్ కానీ, నెల్లూరు కానీ యాంకరింగ్‌లో మాస్‌గా చేయాలంటే ఫస్ట్ మైండ్‌లో అందరికి వచ్చే పేరు నా పేరు.
ఎందుకని అలా క్రియేట్ చేసారు?
మధు.
అంటే మీ మాటలతోనా? లేకపోతే మీ డబుల్ మీనింగ్ వాటిలతోనా? లేకపోతే కొంతమందేమనుకుంటారంటే అబ్బో! ఎక్కడ చూస్తున్నా ఇదే కనిపిస్తుందిరా. లేకపోతే ఇదేమన్నా అవకాశాలు ఇస్తుందేమోరా వాళ్ళకి అని అనుకునే వాళ్ళు బోలెడు మందుంటారండి.
ఇదేమైనా ఇది సినిమా ఛాన్స్‌లో అవకాశం అవ్వడానికి.
ఏవండీ ఇప్పుడు 20,000 ఇస్తారంటే ఇప్పుడు ఆ!
ఇంకో విషయం ఏంటంటే నన్ను పట్టుకొని చాలా మందికి ఈవెంట్స్ వస్తాయి.
చెప్పండి. ఓకే.
ఇప్పుడు ఒక యాంకర్ బావుందనుకో, ఆ యాంకర్‌ని తీసుకొస్తేనే కమిటీ వాళ్ళు ఈవెంట్స్ ఇస్తారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెలబ్రిటీ ఉంది.
ఓకే.
ఈ అమ్మాయికి ఝాన్సీ అక్కలు వీళ్ళున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి కావాలంటే యాంకరింగ్ కావాలంటే అలాగే పెట్టుకుంటారు తప్ప, ఈ అమ్మాయి వస్తే నాకు ఈ అమ్మాయి వల్ల సంథింగ్ ఏదో అలా ఏమీ లేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు డాన్స్ బా చేస్తూ ఉంటారు.
లైట్‌గా యాంకరింగ్.
అదే డాన్స్ బా చేస్తుంటారు. యాంకరింగ్ కూడా బానే చేస్తారు. ఇప్పుడు ఫోక్ డాన్సర్స్ ఎప్పుడైనా ఫోక్ సాంగ్స్‌కి ఎప్పుడైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయిన వాళ్ళున్నారా?
నాకు ఫోక్ తెలీదు.
అంటే ఫోక్ తెలీదు కాదు. వాళ్ళు సాంగ్స్ కోసం మిమ్మల్ని డాన్స్ కోసం ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా?
ఆ! చాలా మంది అంటే బయట వీడియోస్ చేస్తుంటారు కదా! వాళ్ళందరూ నన్నడిగారు.
హ్మ్. ఓకే.
నాకు షార్ట్ ఫిల్మ్‌లన్నా ఇవన్నీ నాకు నచ్చదంటే ఖాళీ ఉండదు. ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే.
సినీ ఫీల్డ్ కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఎళ్తే శ్రీదేవి డ్రామా కంపెనీ.
హ్మ్. ఎప్పుడైనా కాలొచ్చిందా?
వచ్చింది. వచ్చింది. వచ్చింది.
ఎళ్లారా మరి?
ఆ! వెళ్దాం టైంలో నాకు అవ్వలేదప్పుడు.
ఎందుకని?
ఈవెంట్స్‌లో మార్నింగ్, ఈవినింగు వీడియో బయటిచ్చేసి, అప్పుడు బిజీ వల్ల వెళ్ళలేకపోయాను.
హ్మ్. కానీ ఆ ఈవెంట్స్ కంటే శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది పెద్ద ప్లాట్‌ఫార్మ్ గదా!
ఆ! పెద్ద అనుకో అప్పటికే నేను చెప్పాను కమిటీ వాళ్ళకి.
దాన్నెవరైనా మిస్‌యూజ్ చేసుకోరు గదా!
వాళ్ళు ఒప్పుకోలేదు. నాకు అడ్వాన్స్ ఏసేసారు.
హ్మ్.
ఇదంతా అవ్వదంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే. అవును. అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు గదా!
నేను ఎన్నో సార్లు ట్రై చేశాను అలాగా.
హ్మ్.
ఇంకోసారి నేనెక్కడో తీర్థయాత్రలు ఉన్నప్పుడొచ్చింది.
హ్మ్. మీరెప్పుడు యాత్రల్లో అటు ఇటు తిరుగుతా ఉంటే మీకోసం శ్రీదేవి డ్రామా కంపెనీలు ఇవన్నీ ఆపుకుంటా కూర్చుంటారా అండి?
<chuckles>
ఇప్పుడు మీ లైఫ్‌లో ఇదిగో పలాంది ఈ నేను డిగ్రీ చదువుకున్నాను.
హ్మ్.
డాన్స్ ఇప్పుడు నాకు మీరన్నారు ఇందాక 30 ఇయర్స్ దాకే నాకు లైఫ్ ఉంటది. ఇంకో 3 ఇయర్స్ వరకు తర్వాత లైఫ్ ఉండదు నాకు. ఇంగ అనేసి అన్నారు. దాని what next అంటే ఏం చెప్తారండి?
హ్మ్. నేను ఫీల్డ్ మానేస్తానింకా.
హ్మ్.
మా హస్బెండ్ వచ్చేప్పుడు మేము సంపాదించున్నాను.
హస్బెండ్ అంటే మ్యారేజ్ అయిందా?
నాకింక అవ్వలేదండి.
ఓకే.
చేసుకుంటారా?
ఓకే. నాకంత వద్దండి బాబు. దండం పెడతా. ఆయన్నేమన్నా ట్రై చేసుకోండి.
అంటే ఇప్పుడు నాకు మా హస్బెండ్ వచ్చారంటే ఇంక నేను ఫీల్డ్ ఆపేస్తాను.
ఓకే.
ఇప్పుడు సంపాదించుకున్నాను కదా!
<clears throat>
కాస్త కూస్త సంపాదించుకొని అది రొటేషన్ ఎల్ఐసీలు కట్టుకున్నాను.
ఓకే.
ఎల్ఐసీలున్నాయి, ఇన్‌కమ్ టాక్స్‌లున్నాయి, పాలిసీలున్నాయి, హెల్త్ కార్డులున్నాయి, ఇన్సూరెన్స్‌లున్నాయి.
హ్మ్. హ్మ్.
అన్నీ చేయించుకున్నాను.
మీరు మాట్లాడుతుంటే 2, 2 వాయిస్‌లొస్తున్నాయేంటి? ఇందాక నుంచి అబ్జర్వ్ వాయిస్ పోయిందా?
వాయిస్ పోయింది.
ఓకే. అది ఏంటి 2 2 వాయిస్‌లొస్తున్నాయి? ఏమన్నా మైక్ ఏమన్నా మింగారేమో లోపల?
లేదు లేదు. లేదు లేదు. వాయిస్ యాక్చువల్‌గా అరుస్తుంటాను కదా!
ఓకే.
ఆ వాయిస్ పోయిందంతే.
ఓకే. ఇప్పుడు మీకు సినిమాలు ఇష్టం లేదు అన్నారు. If in case ఒక పెద్ద డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి, అంటే ఒక పెద్ద డైరెక్టర్ అనుకోండి.
హ్మ్.
అతను మీ దగ్గరకొచ్చి మీకు మంచి క్యారెక్టర్ ఒకటి ఇస్తానంటే మీరు చేయరా?
చేస్తా.
అంటే మంచి క్యారెక్టర్ అయి ఉంటే చేస్తారా?
చేస్తా. హ్మ్.
మొత్తం ఆ క్యారెక్టర్ మొత్తం విన్న తర్వాత అతను మీకు ఓకే చెప్పిన తర్వాత కూడా.
ఆ! చేస్తాను.
మీరు తర్వాత హ్మ్.
ముందు డబ్బులు అకౌంట్‌లో అడ్వాన్స్ ఏయమంటాను. అలాగే చేస్తానంటాను.
ఓకే. అయితే వాళ్ళు కమిట్మెంట్ అడిగితే మరి?
కమిట్మెంట్ అంటే కష్టం.
హ్మ్.
అసల. అందుకే శ్రీదేవి డ్రామా కంపెనీలోకెళ్ళలేదు నేను.
అదేంటండి శ్రీదేవి డ్రామా కంపెనీలో కమిట్మెంట్ ఉందని ఎవరు చెప్పారు మీకు?
ఆ!
అలా ఉంటే మరి ఝాన్సీ గారు ఎందుకెళ్తారు?
ఆ! లేదు లేదు. నేను కొన్ని కొన్ని ఇప్పుడు కొన్ని కొన్ని దాంట్లకి వెళ్ళలేదంటే కొన్ని కొన్ని ఉంటాయి.
<clears throat> ఓకే.
ఇప్పుడు కొంతమంది ఎలా అంటే మీకు ఎలా కొన్ని కొన్ని ఉంటాయి సీరియల్‌లోకెళ్ళాలన్నా అది అడగరు.
ఎవరు చెప్పారు మీకు శ్రీదేవికెళ్ళాలని?
అడగరు. శ్రీ శ్రీదేవి డ్రామా కంపెనీలో అడగరండి.
ఎళ్ళాలంటే కమిట్మెంట్స్ ఉంటాయని ఎవరు చెప్పారు? ఆ!
అడగరు యాక్చువల్‌గా.
మరి? ఆ!
కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అలా పుట్టిస్తుంటారు.
ఓకే.
ఇదంటే ఇలా కావాలి అంటే భయపెట్టేస్తారు.
అంటే వాళ్ళ గురించి మీకెందుకు? మీకు కాంటాక్ట్ అయిన వాళ్ళ గురించి మీరు మాట్లాడుకోవాలి గానీ, వాళ్ళు వీళ్ళు చెప్పింది మీరెందుకు వింటారు?
నా చాలా మంది ఇలాగుంటది.
ఇప్పుడు మీరు అలానే
అంటే మా ఫ్రెండ్స్ చాలా మంది అంటే ఇప్పుడు యాక్చువల్గా ప్రెసెంట్ చెప్తున్నాను, పాస్ట్ ఎలాగా అయిపోయిందో వాళ్ళు వెళ్ళిపోయారు.
<clears throat>
ఇప్పుడు నా ప్రెసెంట్లో ఎవరైనా వెళ్ళాలంటే సంథింగ్ ఏదో ఉండాలి అని విన్నాను, మరి తెలియదు నాకు.
అవన్నీ పిచ్చి మాటలండి, ఏమి ఉండవు అవన్నీ. అవన్నీ ఉంటే ఇప్పుడు ఝాన్సీ గారికి ఏమిటి ఝాన్సీ గారు వచ్చి ఏమన్నా 20 సంవత్సరాలు అయిందా అండి?
నాకు తెలిసి అవి అప్పుడు వేరండి. ఏమండి, యాక్చువల్గా శ్రీదేవి డ్రామా కంపెనీ ఎవరికి తెలియదండి. ఝాన్సీకి వచ్చిన తర్వాతే ఆ శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది.
అలా కాదండి, శ్రీదేవి డ్రామా కంపెనీ పాపులర్ అయిపోయిన తర్వాతనే ఆ సాంగ్ హైలైట్ అయిన తర్వాత
ఏమో డాన్సర్ల గురించి చెప్తున్నా, డాన్సర్ల గురించి.
మీరు డాన్సర్స్ గురించి చెప్పలేదండి.
నా మాట వినండి, just listen.
చెప్పండి.
యాక్చువల్గా శ్రీదేవి డ్రామా కంపెనీ అనేది అప్పటిదాకా మాకెవరికి తెలియదు, మాకెవరు తెలియదు ఏంటో. అయితే వాళ్ళు పాపులర్ అంటే మేము టీవీ షోలు ఎక్కువ చూడం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్ పాపులర్ అంటారు, మాకు ఎలా తెలుస్తుంది? మేము చూడం కదా. సీరియల్ గురించి తెలియపోవడం అంటే మంచి పాపులర్ అని మీరు అడుగుతారు, మాకు తెలియదు. అలాగే నేను అది చెప్తున్నానండి, శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే ఎవరికి తెలియదు. ఎప్పుడైతే ఝాన్సీకి వెళ్ళిందో అప్పుడు ఓకే అక్కెళ్ళింది శ్రీదేవి డ్రామా కంపెనీ అని అప్పుడు మాకు అందరికి తెలుసు.
అప్పుడు మీ డాన్సర్స్ కి తెలిసింది.
ఇప్పుడు మీకు అర్థమైంది క్లారిటీ నా మాట వినండి.
మీరు మాట కాదు, మీరు ఏమంటున్నారంటే ఓవరాల్ శ్రీదేవి గురించి చెప్తున్నారు మీరు.
శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే నిజంగా నాకు తెలియదండి. యాక్చువల్ మేము చూడం.
అంటే డాన్సర్స్ కి తెలియదు అంటున్నారు మీరు.
డాన్సర్స్ కి ఎవరికి తెలియదు. Because ఏంటంటే మేము నైట్ అంతా ఈవెంట్స్ లో ఉంటాం, మార్నింగ్ కూడా ఈవెంట్స్ లో ఉంటాం. మాకేం ఎలా తెలుస్తుంది మాకు? డి అంటే చూస్తాను మా డాన్సర్లు ఉంటారు, మిగతా షోలు మేము చూడగలం. అన్ని షోలు నాకు తెలిసి జీ తెలుగులో వచ్చే ప్రతి షోలు పాపులరే, ప్రతిదీ పాపులర్. కానీ అన్ని షోల గురించి మేము చెప్పమంటే చెప్పగలను?
అదే అదే
నేను అదే మీకు చెప్తున్నాను. శ్రీదేవి డ్రామా కంపెనీ ఫస్ట్ ఏంటో మాకు తెలియదు, అది పాపులరే, నంబర్ 1. అదనగా జబర్దస్త్ అనగా నంబర్ 1. మేము దానికేం ఇది అనట్లేదు. కాకపోతే మాకు దాని గురించి అంతగా నాలెడ్జ్ తెలియదు. ఎప్పుడైతే అక్క వెళ్ళిందో, మిగతా డాన్సర్లు వెళ్ళారు, ఓకే శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే అదొక నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి పేరుంది. అప్పుడు అందుకు నేను అన్నాను. మీరు ఏమన్నారు, మీరు ఎప్పుడైనా చేయాలనుకుని అందులో చేస్తానంటే నేను శ్రీదేవి డ్రామా కంపెనీ నేను ఎందుకు చెప్పాను? ఫస్ట్ వరకు దానికి నాకు తెలీదు.
కానీ మీరు అది ఓకే, అంతవరకు ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బంగారం గురించి తెలియదండి.
మీరు అన్నారు కదా
ఇప్పుడు మీరు బంగారం కొంటారా డైమండ్ కొంటారు? మీరు
డబ్బును బట్టి కొంటాను.
బంగారం కొంటారు, డైమండ్ కొంటారు?
డైమండ్ కొంటాను.
కొంటారు కదా. ఇప్పుడు యాక్చువల్గా డైమండ్ విలువ ఎవరికి తెలియదు. యాక్చువల్గా అందరూ బంగారం వేసుకుంటారు, డైమండ్ వేసుకుంటారు, కదా.
బంగారం వేసుకుంటారు
కానీ అనే విలువైంది ఏంటి? డైమండ్. ఇంత ఇంత వజ్రం ఎంత ఉంటుంది? కోట్లలో కూడా ఉంటుంది. అది ఎంత ఎంత బంగారం ఎంత వేలల్లో ఉంటుంది. అది మేము అప్పుడు దాకా శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే ఒక బంగారం కింద చూసాం, అంటే చిన్నదేమో. ఎప్పుడైతే ఆ విలువ తెలిసిందో అది ఇంటర్నేషనల్ అని ఒక పేరు మైండ్లోకి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా క్లారిటీ?
క్లారిటీ నాకు ఎప్పుడో వచ్చింది, కానీ మీరు చెప్పే దాంట్లోనే క్లారిటీ లేదు.
మాకు తెలియదు కదా. ఇప్పుడు మీరు ఒక ప్రోగ్రాం పెడతారు, యాంకర్ కావాలండి, మీకు యాంకర్ గురించి నాలెడ్జ్ తెలియదు.
ఓకే
అండి ఒక అమ్మాయిని పెడతాను, లేదండి మాకు మాస్ యాంకర్ కావాలి, మొదలు పెడతాంటే అమ్మాయి ఎవరో తెలియదండి, సరే పెట్టండి అంటారు. పెట్టిన తర్వాత మీకు తెలుస్తుంది కదా రెండోసారి, అమ్మాయిని పెట్టండి పెట్టండి. అలాగే సేమ్ నాకు కూడా అలాగే ఉన్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.